తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఊట్లవారిపల్లి సమీపాన ఆనందగిరిపై వెలసిన శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో 77వ ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ఆగస్టు 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ ఆలయ విశిష్టత గురించి వివరించారు.
హరోహర శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. ఈయన సత్యవంతుడు, అనుకున్న అన్నీ జరుగుతాయి. సంతానానికి కానీ వేరే కోరికలు ఉన్నా కూడా బాగా తీరుస్తాడు. ఇది ఓట్లవారి గ్రామంలో ఉన్నది. ఒక కంస వడ్రంగి అతను దీన్ని స్థాపించాడు. అక్కడి నుంచి బాగా దినదిన ప్రమాదమైనది. అన్ని సౌకర్యాలు గలవు. 54 విగ్రహం ప్రతిష్ఠింపజేశారు సుబ్రహ్మణ్య స్వామిని. ఎక్కడెక్కడి నుంచో వచ్చి స్వామిని దర్శించుకుంటూ అనుకున్న కోరికలు తీర్చుకుంటూ పోతున్నారు. గుండె కింద సిద్ధాచార్య అనే వ్యక్తి సంతాన ప్రాప్తికై ఈశ్వర ధ్యానం చేయగా ఒక శుభదినమున వారికి పుత్ర సంతానము కలిగినది. పుత్రునికి 11 సంవత్సరముల వయసులో తల్లిదండ్రులు గతించగా పాలవరాయుడు ఎంతో దుఃఖించి నిత్యం శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానము చేస్తూ దుంపలు, కందమూలాలు, ఫలాలు తింటూ జీవించి జీవితపు అంత్యదశ ఈ 80 సంవత్సరములో ఘోర తపస్సును ఆచరించగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యక్షమై నీ భక్తికి మెచ్చితిని, ఏ వరము కావాలనో కోరుకోమనగా పాలవరాయుడు మిమ్మలను చూచి జన్మ తరించి తమరు దేవేరులతో వెలసి భక్తులను అనుగ్రహింపవలసిందిగా వేడుకొనగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు సమ్మతించి రాబో కాలములో ఒక స్వర్ణకారుని చేతుల మీదుగా దేవస్థానము నిర్మితమైనున్నది చెప్పి అతనికి మోక్షము కల్పించి అంతర్ధానమయ్యాను. ఆ తర్వాత పాకాలలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భక్తుడైన మేలిపాటి మునిస్వామి ఆచారి స్వర్ణ వ్యాపారం చేయుతూ కడుపు నొప్పితో బాధపడుతుండెను. ఒకరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు స్వప్నంలో కనిపించి పాలెంకొండపై గల దోణలోని తీర్థమును సేవింపమని చెప్పాను. మేలిపాటి మునిస్వామి ఆచారి స్వామివారు కలలో చెప్పినట్లుగా దోణలోని శ్రీ తీర్థమును సేవింపగా కడుపు నొప్పి నుండి ఉపశమనము పొందెను. ఆ విషయమును పరిసర గ్రామంలో వెలిసి గ్రామస్తులు సహకారంతో ఈ ప్రాంతమునందు దేవస్థానము నిర్మించిరి.